జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు మనం వేదముల గురించి, శాస్త్రముల గురించి, పురాణముల గురించి తెలుసుకుందాము. వేదములు ఎన్ని అనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. 4 వేదాలు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇవి 4 వేదాలు. పూర్వము ఒకే ఆకారంలో ఉండేవి. అంటే మొత్తం అంతా కూడా వేద రాశి మొత్తం కూడా ఒకటిగానే ఉండేది. అయితే భవిష్యత్తులో ఆయుర్దాయం తక్కువ మనుషులకి మొత్తం ఇంత వేదాన్ని అభ్యసించడం కష్టం అన్న భావనతో వ్యాస మహర్షి, సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి వేదవ్యాసుడు వేదాల్ని విభజించాడు 4గా. అవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఒక్కొక్క వేదములో ఎన్ని శాఖలున్నాయో తెలుసుకుందాము. ఋగ్వేదంలో 21 శాఖలున్నాయి. యజుర్వేదంలో 2, అంటే శుక్ల యజుర్వేదము మరియు కృష్ణ యజుర్వేదము. 109 శాఖలేమో కృష్ణ యజుర్వేదంలో ఉన్నాయి. శుక్ల యజుర్వేదానికి సంబంధించిన శాఖలు 15 ఉన్నాయి. మొత్తం 109 శాఖలు యజుర్వేదం. ఇక సామవేదం చూడండి, 1000 శాఖలున్నాయి, ఉండేవి, ఇప్పుడు లేవు. యజుర్వేదంలో కేవలం 5-6 శాఖలు మాత్రమే ఉన్నాయి. ఇక సామవేదంలో 1000 శాఖలకి ఇప్పుడు 10-15 మాత్రమే శాఖలు ఉన్నాయి. మిగిలిన శాఖలన్నీ కూడా అంతరించిపోయాయి. ఇక అథర్వణ వేదంలో 50 శాఖలున్నాయట, 50 విభాగములు ఉండేవి, ఇప్పుడు లేవు, అంతరించిపోయాయి. ఇప్పుడు మొత్తం అన్ని శాఖలు కలిపి సుమారుగా 10 నుంచి 20 వరకు మాత్రమే ఉన్నాయి. వీటిని మనం జాగ్రత్తగా రక్షించుకోవాలి మనం. ఇక వేదములలో విశేషముగా ఏమి ఉపదేశింపబడింది? వేదములలో యజ్ఞయాగాది క్రతువులు, ఉపాసనా పద్ధతి, జీవాత్మ పరమాత్మల సంబంధమైనటువంటి విషయము మొదలైన మొత్తం. అదే కాకుండా మానవ జీవితంలో జన్మించింది మొదలుకొని, మనుష్యులు జన్మించింది మొదలుకొని మరణ పర్యంతము చేయదగిన కర్మలన్నిటి గురించి అత్యంత వివరంగా చెప్పబడింది. మొత్తం వేదంలో లేనిదంటూ లేదు, అన్నీ ఇచ్చారు. మొత్తం సమస్తము తెలియజేశారు. అంత గొప్పవి వేదాలు. ఇక వేదము ఎవరి చేతనైనా రచింపబడిందా?
వేదము ఎవ్వరి చేత కూడా రచింపబడలేదు. మహర్షులు తమ తపశ్శక్తి ద్వారా ఆకాశము నుండి సదా వినపడే వేదమంత్రములను విని వాటిని వారి శిష్యులకు బోధించారు. ఈ విధంగానే వేదములు వచ్చాయి. అందుకే వేదములు అపౌరుషేయములు, అంటే ఒకరు రచించినవి కాదు ఈ వేదాలు, అపౌరుషేయాలు. ఋషులు విన్నారన్నమాట పరమేశ్వర స్వరూపం వేదాలు. అందుకే వేద శివ శివో వేద, వేదమే శివుడు, శివుడే వేదం. వేదాధ్యాయీ సదాశివ. వేదం చదివేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లలు పెద్దలు, సాక్షాత్తు సదాశివ స్వరూపం. తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. కాబట్టి ఎల్లప్పుడూ వేదాన్ని పఠిస్తూ ఉండవలెను. అంత గొప్పవి వేదాలు. ఇక వేదములకు ఎవరైనా అర్థము వ్రాసి ఉన్నారా? వేదాలకు ఎవరైనా అర్థాన్ని రాశారా? విద్యారణ్య స్వామి వేదములకు అర్థాన్ని వ్రాశారు. అతని వ్యాఖ్యానమున భారతీయ సంస్కృతికి ఆధారభూతమైనట్టిది. అతని వ్యాఖ్యానము భారతీయ సంస్కృతికి ఆధారభూతమైనట్టిది. వేదవ్యాస మహర్షి విద్యారణ్య స్వామి వారు వేదాలకి అర్థాన్ని వ్రాశారన్నమాట విద్యారణ్య స్వామి వారు. ఇంకా ఎవరైనా వేదాలకు వ్యాఖ్యానం వ్రాశారా? 18 మంది మహర్షులు, 18 మంది మహర్షులు కూడి స్మృతి అని పేరుతో వేదమునకు వ్యాఖ్యానము రాశారు. ఎంతమంది? 18 మంది మహర్షులు. ఇక ఆ స్మృతుల పేర్లు ఏమిటో తెలుసుకుందాం క్లుప్తంగా, తొందరగా తెలుసుకుందాం. మనుస్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, వీటి పేర్లు విన్నా మనకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. గౌతమ స్మృతి, హారీత స్మృతి, యమస్మృతి, విష్ణు స్మృతి, శంఖస్మృతి, లిఖిత స్మృతి, బృహస్పతి స్మృతి, దక్షస్మృతి, అంగీరస స్మృతి, సంవర్త స్మృతి, ఉశన స్మృతి, అత్రి స్మృతి, ఆపస్తంభ స్మృతి, శాతాతప స్మృతి, ప్రచేత స్మృతి. ఈ పేర్లు మనం విని ఉండం కాబట్టి వినాలి, వింటేనే తెలుస్తుంది. వీటిని స్మృతులు అంటారు. శృతులు అంటే వేదాలు, స్మృతులు ఇవి స్మృతులు అన్నమాట. ఇక స్మృతుల యొక్క ఆశయం ఏమిటి? స్మృతుల యొక్క ఆశయం మనకు పురాణేతిహాసములందు లభిస్తుంది. స్మృతులు పురాణాలలో, పురాణేతిహాసములు, పురాణములు మరియు ఇతిహాసములలో లభిస్తుంది.
ఇక మనము వేదాల గురించి తెలుసుకున్నాము, స్మృతుల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు 18 పురాణాలు కదా, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అష్టాదశ పురాణములు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ అష్టాదశ పురాణాలు ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం. ఇవన్నీ కూడా 18 స్మృతులు. శ్రీమద్భాగవత అను 18 పురాణములు మరియు రామాయణము, మహాభారతము అను 2 ఇతిహాసములు కలవు. అర్థమైందండి? రామాయణము, మహాభారతము అనేటివి రెండేమో ఇతిహాసాలు, పైవి 18 ఏమో పురాణాలు. ఇక మనము తెలుసుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి విషయము వేదానికి అంగాలు తెలుసుకుందాం. వేదాలు 4 అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాము, స్మృతులు తెలుసుకున్నాము, 18 స్మృతులు, 18 పురాణాల గురించి తెలుసుకున్నాము, ఇతిహాసాలు 2 రామాయణ భారతాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనం వేదాలకు అంగాలు, షడంగాలు అంటారు, వాటి పేర్లు ఏమిటో తెలుసుకుందాము. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము. ఈ 6 కూడా వేదానికి అంగాలు. 4 వేదాలు, వేదం ఒకటే అసలు వాస్తవానికి, అయితే 4గా విభజించారు వ్యాస మహర్షి. కాబట్టి ఈ 4 వేదాలకు కూడా అంగాలు ఇవన్నమాట. ఈ 6 వేదాంగములు చెప్పబడినవి. వీటిలో క్రమముగా శిక్ష వేదమునకు ముక్కు వంటిది, శిక్ష మొట్టమొదటిది. ఇక వ్యాకరణము ముఖము వంటిది, ఛందస్సు పాదములు. అంటే మొత్తము పరమేశ్వరుడు యొక్క రూపాన్ని ఊహిస్తే వాటికి అంగాలు ఇవన్నమాట. పరమేశ్వరుడు మొత్తమేమో వేదస్వరూపుడు, వాటికి అంగాలివి. శిక్షానేమో ముక్కు వంటిది, వ్యాకరణము ముఖము వంటిది, ఛందస్సు పాదముల వంటివి, నిరుక్తమేమో చెవి, జ్యోతిషము నేత్రము. చూడండి జ్యోతిష్యం ఎంత గొప్పది. జ్యోతిష్యం వేదానికి నేత్రాల వంటివి. ఇక కల్పమేమో చేతుల వంటివి. ఇవన్నీ అద్భుతమైనటువంటి వేదాంగాలు, 6 అంగాలు. ఇక ఉపవేదాలు ఉన్నాయి. మనకు మామూలుగా వేదాలు 4 అనేటటువంటి విషయం మాత్రమే తెలుసు. ఉపవేదాలు ఉన్నాయి చూడండి, ఎంత అద్భుతం. వాటి గురించి కూడా మనం తెలుసుకొని ధన్యతను పొందుదాము, వాటిని రక్షించుకుందాము. మన సనాతన హిందూ ధర్మం రక్షింపబడాలంటే వేదాలు రక్షింపబడాలి. వేదములే ముఖ్యము. వాటిని మనం ప్రోత్సహించాలి, సేవించాలి.
ధన సహాయం చేయాలి. అప్పుడే వేదం చదివే వాళ్ళు పెరుగుతారు. ఇప్పుడు చూడండి, వేదం చదివిన వాళ్లకు కానీ లేదా అసలు మామూలుగా పురోహితం చేయించే వాళ్లకు వివాహాలు అవ్వటం లేదు. కారణం వాటికి సహకారం లేదు, సహాయ సహకారం లేదు. ఎక్కడా ఉద్యోగాలు దొరకవు. ఎవరు ఆశీర్వచనానికి పిలుస్తారబ్బా, ఎవరు ఏదో పూజ చేయించుకుంటారు, ఎవరు మమ్మల్ని పిలుస్తారని ఎదురు చూడవలసి వస్తోంది. కాబట్టి వాటికి ఆదరణ లేకుండా పోతోంది. అందుకే వాటిని చదవడం మానేసి ఈ ఆంగ్ల విద్యను అభ్యసిస్తున్నారు. తద్వారా ఏం జరుగుతోంది? వేదములు అంతరించిపోతున్నాయి. ఇక ఉపవేదాల గురించి మనం తెలుసుకుందాము. ఋగ్వేదమునకు ఉపవేదము చూడండి, ఋగ్వేదానికి ఉపవేదము ఆయుర్వేదము, యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము, సామవేదానికి ఉపవేదము గాంధర్వ వేదము, అథర్వణ వేదానికి ఉపవేదము అర్థశాస్త్రము. ఇవండి మొత్తం మనం చాలా జాగ్రత్తగా వేదములు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, షడంగాలు, ఉపవేదాలు ఇవన్నీ మనం జాగ్రత్తగా తెలుసుకున్నాం. ఇదంతా కూడా పరమేశ్వరుడి యొక్క రూపం అన్నమాట. వేదములన్నీ కూడా పరమేశ్వరుడి రూపము. ఆ వేదానికి అంగాలేమో 6, అవి తెలుసుకున్నాము. ఇలా మనకు అద్భుతమైనటువంటి వేదములు, వాటి గురించి తెలుసుకున్నాం మనం. చక్కగా ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. అందరూ ప్రతి భారతీయుడు తెలుసుకోవలసినటువంటి విషయం ఇది. క్లుప్తంగా కేవలం 10 నిమిషాల వీడియోలోనే క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. చాలా చెప్పాలంటే గంటలు గంటల సమయం పడుతుంది, సామాన్యమైనటువంటి విషయం కాదు. సరే, క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ప్రతిరోజు కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ ఉంటే మనకి చక్కగా మస్తిష్కంలోకి ఎక్కుతుంది. అందుకే ప్రతిరోజు ఒక విషయాన్ని, అద్భుతమైన విషయాన్ని భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి యొక్క పాదపద్మాలు పట్టుకొని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. స్వామివారి అనుగ్రహంతో మనం తెలుసుకుంటున్నామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.